నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఆ ముందు ఆ డ్రమ్ము కట్ చేసాం కదండి, అందులో మొక్క అండి ఇది. ఇది వాళ్ళు నింపుతున్నామండి లైట్ వెయిట్గా. దీనికి సరిపడగా ఇదిగోండి మూత దొరికింది, ప్లేటు. ఇది ప్లాస్టిక్దే, డ్రమ్ముదేనండి. నా ఇక్కడ పాత సామాన్లు ఉంటే తీసుకున్నామండి. ఈ కన్నానికి ఇది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇది నింపుతున్నామండి లైట్ వెయిట్గా. చూసారా ఇటుకలు ఎలాగ వేసామో, నాలుగు ఐదు వేసి అడుగున మళ్ళీ రెండు మధ్యన వేసామండి. ఇలాగ వేసుకొని డ్రమ్ ఇలాగ నించోబెట్టాలండి, కరెక్ట్గా కూర్చోవాలి. చెక్ చేసుకోనండి, మళ్ళీ మళ్ళీ తీయం కదండి, ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఇది వేయాలండి. నాలుగేపులు సమానంగా వేసుకుంటే మనకి కరెక్ట్గా కూర్చుంటుంది. ఇదిగోండి ఇప్పుడు గ్యాప్లో ఈ ప్లేట్ వేస్తున్నాను. ఇది దీనికి ఇంకా కన్నాలు పెట్టలేదండి, చిన్న కన్నాలు రెండు రెండు కన్నాలు కూడా అవ్వట్లేదు, చాలా దలసరిగా ఉందండి. కన్నాలు అవ్వట్లేదు, చిన్న చిన్నవి పెట్టాము. దీనికి ఇంకా అడ్డుగా కొబ్బరి చిప్పలు ఏమీ వేయట్లేదు. అయినా ఇక్కడ చుట్టూ గ్యాప్ ఉంటుంది, ఇది వేసాక గ్యాప్లో నుండి నీళ్ళు వెళ్ళిపోతాయి. ఇలాగ కరెక్ట్గా కూర్చుంటుందండి, సరిపోతుంది. దగ్గరికి రండి, దగ్గరికి చూపించాలి. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది, చూసారా? అలాగా అలా సరిపోయింది. ఇప్పుడు ఈ గ్యాప్ నుండి వాటర్ వెళ్ళిపోతాయి మనకి, కింద ఏం కట్ చేయక్కర్లేదు. ఇదిగోండి ఇంకంతే ఇలా వేసామండి. ఇప్పుడు కాళ్ళు వేస్తాం చూడండి, వేపాకులు కాళ్ళు. ఇప్పుడు కాళ్ళు వేస్తున్నాను చూడండి. ఇలాంటి ప్లాస్టిక్ ఉన్నా తీసేయాలండి. వేపాకులు కాళ్ళండి, ప్లాస్టిక్ ఉంటే తీసేయాలండి. తీసేస్తేనే మనకి బాగా మొక్క ఎదుగుతుందండి. ప్లాస్టిక్ ఉంటే మొక్కలు పనిచేయదు. అలాగే వేసుకోవాలండి అడుగున. కాడలు వేస్తే నీళ్ళు వాటర్ ఫ్రీగా దిగుతుంది అనమాట, మనకి అడ్డుకోదు. కన్నల్లో మట్టి వేస్తే డైరెక్ట్గా కన్నలకి మట్టి అడ్డుగా ఉంటుంది. ఇలాగా బెడ్ లాగా పెట్టాలండి. ఇలాగ చేసుకొని ఇప్పుడు ఆకులు వేయాలండి, ఎండాకులు. ఇవి వేపాకులు అండి, వేస్తున్నాను చూడండి. బాగా ఎండిపోయినాయి, పొడిమైపోయినాయి అండి ఆకులు. ఇవ్వండి ఇలాగా ఆకులన్నీ వేసేయాలి. సగం వరకు వేసుకుంటే మనకి లైట్ వెయిట్గా ఉంటుందండి. చూసారా, ఇలాగా వేసుకుంటే ఇంతవరకు వేసుకొని ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేయాలండి. ఇదేంటి అనుకున్నారు, ఈ పనస పొట్టు అండి. పనసకాయ కట్ చేసింది తొనలతోటే రైతు బజార్లో పనికిరాదు పడేశారు. అది తెచ్చి కట్ చేసాం ముక్కలు ముక్కలు. కాయ అన్నమాట పనసకాయ. ఇది చాలా బలం మొక్కలకి, పళ్ళు పండుతో సమానం అండి. ఇలా వేసామండి. ఇదంతా సదిరేయాలి. చూసారా ఎంత వచ్చిందో ఒక పనసకాయ కట్ చేస్తే పెద్ద పనసకాయ అండి. ఇదిగోండి, ఈ తొనలు పిక్కలు తీసామన్నీ వేసేసాం. ఇప్పుడండి ఇంకా కొద్దిగా కిచెన్ వేస్ట్ ఉంది, ఇది ఇంకో లేయర్కి వేద్దాం. ఇప్పుడు మట్టి వేయాలండి, అన్ని కలిపిన మట్టి అన్నమాట. ఇదిగోండి మట్టి వేస్తున్నాను ఇప్పుడు. అన్ని కలిపిన మట్టి అండి. చెక్కపొట్టు, వరపొట్టు, అదే చెక్కపొట్టు, ఈ ఆవెరువు, వేపిండి, మట్టి అండి. ఈ నాలుగు కలిపింది అన్నమాట. దీనిపైన కొద్దిగా ఎరువు ఉంది, అది వేస్తున్నాను. మనం ఒకేసారి నింపుకుంటాం కదా, బలంగా ఉండాలండి. మనకి లైట్ వెయిట్గా ఉండాలి, బలమైన మట్టి కలుపుకోవాలి. ఏ మొక్క వేసినా గాలి వచ్చేస్తుందండి, గాలి వల్ల ఎగిరిపోతుంది. ఇది ఎరువండి.
ఆవిరం అన్నమాట. ఈ రెండు ఇలా కలిపేసుకోవడమే. ఆ కలిపింది మట్టే కానీ అది మళ్ళీ కొంచెం బలంగా ఉంటాయి, ఆ మొక్క వేస్తే బాగా వస్తుందని ఎరువు కూడా వేసాను. ఆవు మేక కలిపిన ఎరువు అండి ఇది. ఇది ఇలాగ వేసామండి. ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. ఇది ఇంట్లోదండి, మామిడి పండ్లు తొక్కలు ఇవన్నీ. ఈ రెండు రోజులు వచ్చిన తొక్కండి. ఇదేమో కొబ్బరి ఇదండి, పిప్పి, కొబ్బరి అన్నం చేసిన పిప్పి అన్నమాట ఇది. అన్నీ ఏ టు జెడ్ వేసుకోవచ్చండి. అలా వేసామండి. ఇది కూడా వేసేస్తున్నాను. ఈ కాయలు పాడైపోయిన కాయలు, మామిడికాయలు పళ్ళు అన్నమాట, ఇవి కూడా వేసేస్తున్నాను. ఏ టు జెడ్ అన్ని వేసుకుంటే మనకి బలంగా ఉంటుంది అన్నమాట. ఈ డ్రమ్ముకు మాత్రం పనసకాయ వేసాను. మామిడి పళ్ళు, పనసపండు పళ్ళే, పళ్ళుతో చేసిన ఇదండి. ఇలాగ వేసామండి. ఇప్పుడు ఆకులు వేయాలండి. ఎండాకులు బాగా ఆరిపోయినాయి, వేపాకులు అన్నమాట. బాగా ఆరిపోయినాయండి, తురుమైపోతున్నాయి. ఇలాంటివి అయితే మనకు తొందరగా కంపోర్ట్స్ అవుతుంది, కిచెన్ కంపోర్ట్స్. తడి పొడి వేసుకోవాలండి. ఇలాగా మనం లేయర్ లేయర్గా మనం కిచెన్ కంపోస్ట్ చేసుకుంటాం అలాగేనండి, ఇది అలాగే నింపుకోవాలి. వేసామండి. ఇప్పుడు అన్నీ కలిపిన మట్టి వేస్తున్నాను చూడండి.
ఇప్పుడు అన్ని కలిపి మట్టి వేసుకోవాలండి. డబ్బా వేస్తాం. చెక్కపొట్టు, ఆవెరువు, వేప పొడి అండి, అదండి నీమ్ కేక్, మట్టి కలిపిందన్నమాట. బస్తాల్లో నింపుంచుకున్నామండి కలిపేసి. అది ఇంకా ఇలాగ రెడీగా ఉంటే మనకి ఏ మొక్క వేసుకోవాలన్నా కుండీలు నింపుకోవచ్చు. అందుకని ఎండాకాలం మట్టి ఆరబెట్టి ఇలా కలిపేసి ఉంచాము. ఇలా లైట్ వెయిట్ కలుపుకుంటండి. ఒక బస్తా కూడా పట్టలేదు చూసారా మట్టి. పళ్ళు పనసపండు మామిడి పళ్ళతో ఇవాళ కుండీ నింపానండి. కిచెన్ వేస్ట్ కొద్దిగా పనసపండు మామిడి పళ్ళు ఇలా కూడా నింపుకోవచ్చండి. బలమే. ఒక ప పనసకాయంత కోతే టబ్బు అయింది అండి, వంద రూపాయల టబ్బుతో. ఇలా నింపుకోవాలండి లైట్ వెయిట్గా. మనం ఎంత పెద్ద డ్రమ్ అయినా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఆకులు ఎక్కువ వేసాం కదండి, మట్టి తక్కువ వేసాం కదా, మనకి లైట్ వెయిట్గా ఉంటుందండి. పళ్ళు మొత్తం కంపోస్ట్ అయిపోతుంది, తేలిగ్గా అయిపోద్ది. ఎరువు వేసాం కదా, బాగా అవుతుందండి కంపోస్ట్. ఇంత నింపితే చాలండి. మళ్ళీ వాటర్ వేసినప్పుడు కిందకు వచ్చేస్తుంది మట్టి. చూసారు కదండి, లైట్ వెయిట్గా పెద్ద డ్రమ్ము దాంట్లో ముక్క పై ముక్క నింపాను, కింద ప్లేట్ వేసి అలాగా పై భాగం మూత లేకపోయినా ఇలా నింపుకోవచ్చండి. ఇలాంటి వీడియోలు ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.